Welcome to Jaanvi Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది thirty six into fifty size ఉన్న ప్లాట్. సూపర్బ్ ఏరియాలో, మంచి ఏరియాలో ఉన్న ప్లాట్ ఇది. దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ చూడండి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి, చాలా హౌసెస్ ఉన్నాయి. దీంట్లో thirty feet roads, C C cameras. C C cameras చూపించనా మీకు? CC Cameras చూపిస్తున్నా చూడండి. ఫుల్ హై సెక్యూర్లో ఉన్న మంచి కాలనీలో ఉన్న ప్లాట్ ఇది చూడండి. ఈ ప్లాట్కి, ఈ పోల్కి CC Cameras ఉన్నాయి చూడండి. CC Cameras, మనకు అన్ని ఫెసిలిటీస్ ఉన్న అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ప్లాట్ అండి. Thirty six into fifty fifty size ఉన్న ప్లాట్ నేను చూపిస్తున్నది. వెస్ట్ ఫేస్, వండర్ఫుల్ ఏరియాలో, మంచి ఏరియాలో ఉన్న ఇల్లు, మంచి ప్లాట్. మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్, చాలా దగ్గరలో టూ హండ్రెడ్ మీటర్స్లో ఉన్న ప్లాట్ అండి. మన Jaanvi RealEstate ఛానల్లో plots, Flats, independent houses, తర్వాత మీకు డూప్లెక్స్ విల్లాసు, ECIL దగ్గర NAGARAM, rampally, దమ్మాయిగూడ అన్ని ఏరియాస్లో, కాప్రా ఏరియాస్లో, అన్ని ఏరియాస్లో చూపిస్తామండి. ప్లాట్స్, Flats అన్నీ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి నలభై ఐదు వేలు గజం చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.